ఏంటి అమ్మ ఇవి అన్నీ?
చిప్స్.
చిప్సా? ఓ గిన్ని చిప్సా? ఏం చేస్తావు?
తినడానికి.
తినడానికా? అంటే ఎట్లా అన్నీ కలుపుకొని తినాలా? ఓకే. వా, గిన్ని చిప్స్ ఇక కట్ చేసి ఇలా పోస్తారు. ఇలా కట్ చేసుకోవాలి. ఓ, ఇవి కొన్ని, మళ్ళీ ఇదొకటి. ఇవన్నీ మిక్స్ చేసుకుంటే ఆహా, ఇవి ఆలు చిప్స్, ఇవి బింగో ఆలు చిప్స్ ఇవి. అలాగే ఇంకోటి ఇవి పేలాలు మిక్చర్, పేలాల మిక్చర్. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని మిక్చర్ లెక్క తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా అయితే కొన్ని వచ్చినాయి కారం ఆలు చిప్స్ అన్నమాట. ఇవి పీనట్స్. ఇవన్నీ కలిపి వా, పల్లీలు, పేలాలు, ఆలు చిప్స్ ఇవన్నీ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఎన్ని రకాల చిప్స్, 30 రూపీస్కే ఇన్ని రకాల చిప్స్ వచ్చినాయి. ఇంకే తినేయడమే.